Hi friends, welcome back to my channel. పురుషోత్తం ద్వారా బతుకమ్మ పండుగ రోజున దేవాని రౌడీలతో చంపించడానికి ప్లాన్ చేసిన ఆదిత్య, ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఆదిత్య అయితే ఇంకా ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ, ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినప్పటికీ దేవా మిథున బంధం అయితే విడిపోవడం లేదు. వాళ్ళిద్దరూ ఇంకా దగ్గరవుతూనే ఉన్నారు. వాళ్ళ బంధం ఇంకా బలపడుతూనే ఉంది. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. మిథున వైపు నుండి వెళ్తుంటే వాళ్ళ బంధం ఇంకా బలపడుతుంది కానీ విడిపోవటం లేదు. అందుకని ఈసారి దేవా వైపు నుండి వస్తాను. దేవా ఎవరికైతే సన్నిహితంగా ఉంటాడో వాళ్ళ ద్వారానే దేవాని మోసం చేపిస్తాను, దేవాని చంపించేస్తాను అని చెప్పేసి ఆదిత్య ఆలోచించుకొని చుండగా అప్పుడైతే ఇంకా పురుషోత్తం గుర్తొస్తాడు. ఇంకా వెంటనే పురుషోత్తానికి ఫోన్ చేస్తాడు ఆదిత్య. చేసి ఇంకా పురుషోత్తం గారు, నా పేరు ఆదిత్య, నేను హర్షవర్ధ హరివర్ధన్ గారి అల్లుడిని అని చెప్పగానే, ఏంటి సార్ మీకు నాతో ఏం పని, నాతో ఏం పని అని మీరు ఫోన్ చేశారు, మీకు ఎప్పుడు చూడలేదు నేను, మీరు కూడా నాతో ఎప్పుడూ మాట్లాడలేదు, ఎందుకు కాల్ చేశారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి పురుషోత్తం అంటూ ఉంటాడు. నేను ఒక పని మీద చేశాను, ఆ పని వల్ల మీకు లాభం ఉంది, నాకు కూడా నా అవసరం తీరుతుంది అని చెప్పేసి ఆదిత్య చెప్పగానే, సరే సార్ చెప్పండి ఏంటా పని నాతో అని అడుగుతూ ఉంటాడు పురుషోత్తం. ఫోన్లో కాదు బయట కలుద్దాము, నేను చెప్పిన ప్లేస్కి చెప్పిన టైంకి వచ్చేసేయండి, అక్కడ నేను నీతో మాట్లాడతాను అని చెప్పేసి ఆదిత్య చెప్పడంతో సరే సార్ నేను వస్తాను అని చెప్పేసి పురుషోత్తం చెప్తూ ఉంటాడు. ఒక పక్క అయితే ఇంకా దేవ చాలా బాధపడుతూ ఉంటాడు. మిథునకు దగ్గర అవ్వాలని ఉంది కానీ అవ్వలేకపోతున్నాను. వాళ్ళ నాన్న కోసం ఇచ్చిన మాట కాదు కానీ ఎందుకో నా ప్రాణం అసలు ఊరుకోవటం లేదు, మిథునకు దూరంగా ఉండలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడైతే బతుకమ్మ బతుకమ్మ పండుగ వస్తుంది. ఆ పండుగకి దసరా నవరాత్రుల్లో ఆ పండుగకి అయితే గుడికి వెళ్ళడానికి బతుకమ్మని రెడీ చేసుకొని అందరూ రెడీగా ఉంటారు. ఇంకా శారద అయితే, నాన్న దేవా నీ భార్య మిథున తల మీద పెట్టు ఆ బతుకమ్మని అని చెప్పగానే ఇంకా దేవా అయితే, ఏంటమ్మా నువ్వు ఇలాంటి పనులన్నీ నాకు చెప్తావు, నాకు ఇలాంటివి ఇష్టం ఉండవన్న నా విషయం నీకు తెలుసు కదా, గుడికి రమ్మన్నావు వస్తానని చెప్పాను, కానీ మళ్ళీ ఎందుకు ఇలాంటివన్నీ చెప్తున్నావు అని చెప్పేసి అని అంటూ ఉంటాడు. నాన్న అలా అనకూడదు నాన్న, నువ్వు నేను చెప్పినట్లుగా చెయ్యి, ఆ బతుకమ్మని తీసుకో అని చెప్పగానే శారద చెప్పినట్లుగా దేవా అయితే చేస్తాడు. ఇంకా ఈ విధంగా జరుగుతూ ఉండగా దేవా మిథున అయితే గుడికి బయలుదేరతారు. వాళ్ళు వెళుతూ ఉండగా ఈ లోపు అయితే ఇంకా ఆదిత్య కాల్ చేసిన కాల్ చేసి చెప్పిన ప్లేస్కి పురుషోత్తం అయితే వచ్చేస్తాడు. పురుషోత్తం వచ్చేసి ఇంకా ఆదిత్యని కలుస్తాడు. కలవగానే, ఏంటి సార్ మీరా, మిమ్మల్ని ఎప్పుడూ నాకు చూసినట్లు కూడా అనిపించలేదే హరివర్ధన్ గారింట్లో అని చెప్పగానే, నేను మిథున చేసుకోవాల్సిన అబ్బాయిని, కానీ ఆ దేవ బలవంతంగా తాళి కట్టడం వల్ల నాతో పెళ్ళి ఆపేసుకొని మిథున వాతో వాళ్ళతోనే ఉండిపోయింది అని చెప్పగానే, ఓహో వాళ్ళ మీరు అని చెప్పేసి పురుషోత్తం అంటూ ఉంటాడు. సరే నా స్టోరీ ఎందుకు, నేను చెప్పేది వినండి అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదిత్య. చెప్పండి సార్, ఏదో చెప్పాలి అని చెప్పేసి నన్ను పిలిపించారు కదా అని చెప్పేసి పురుషోత్తం అడిగేటప్పటికీ ఇంకా ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు. మీకు ఎమ్మెల్యే అవ్వాలన్న కోరిక ఉంది, రాజకీయాల్లోకి వెళ్ళి ఈ ఈ ఈ ఏలాలి అని చెప్పేసి నీకు ఈ ప్రభుత్వాన్ని ఏలాలి అని చెప్పేసి మీకు కోరిక ఉందన్న విషయం నాకు తెలుసు. కానీ ఈసారి ఎన్నికల్లో మీరు గెలిచే ఛాన్స్ చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఖర్చు పెట్టడానికి మీ దగ్గర అంత డబ్బు కూడా లేదు. కానీ మీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను నేను. మీరు గెలవడానికి ఎంత ఇస్తారో, మీ ప్రత్యర్థులు ఎంత ఇస్తారో దానికి త్రిబుల్ అమౌంట్ నేను మీకు ఇస్తాను. మిమ్మల్ని గెలిపించడానికి నా శ్రాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. మీకు కావాల్సిన అమౌంట్ అంతా నేను అరేంజ్ చేస్తాను అని చెప్పగానే ఒక్కసారిగా పురుషోత్తం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ నువ్వు నాకు ఒక ఫేవర్ చేయాలి అని చెప్పేసి ఆదిత్య అడిగినప్పుడు ఇంకా పురుషోత్తం ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏంటి సార్, ఏంటి చెప్పండి, ఏం చెయ్యాలి అని చెప్పేసి పురుషోత్తం అడిగితే, మీ అనుచరుడు ఉన్నాడు కదా దేవా, ఆ దేవాని చంపేయాలి అని చెప్పగానే పురుషోత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సార్ మీరు మాట్లాడేది, దేవాని చంపేయమంటున్నారా? దేవా నా తమ్ముడు సార్, నాకు చాలా నమ్మకమైన వ్యక్తి, ఒక విధంగా చెప్పాలంటే నా కుడి భుజం. అలాంటి వ్యక్తిని మీరు చంపేయమంటుంటే నాకేంటోలాగా అనిపిస్తుంది. నేను నా చేతులతో ఇలాంటి పనులు చేయలేను. వాడు నాతో పాటు తిరిగిన వాడు, వాడిని నేను అలా బలి తీసుకోలేను అని చెప్పేసి పురుషోత్తం అంటూ ఉంటాడు. ఏం పురుషోత్తం గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? రాజకీయాలు అంటే ఇలాంటివి కూడా మీరు చేస్తూ ఉండాలి. మీరు రేపొద్దున గెలవాలి అంటే మీకు ఇది ఒక్కటే ఆప్షన్. మీకు ఎమ్మెల్యే అవడం ముఖ్యమా, దేవా ముఖ్యమా ఒక్కసారి ఆలోచించుకోండి, ఆలోచించుకొని చెప్పండి అనగానే ఇంకా పురుషోత్తం అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈ దేవా పోతే ఇంకొక అనుచరుడు నాకు వస్తాడు, ఈ కుడిభుజం పోతే ఇంకొక కుడిభుజం వస్తుంది నాకు, కానీ నాకు ఎమ్మెల్యే పోస్ట్ రాదు. కాబట్టి నేను దేవాన్ని చంపైనా సరే నా పోస్టు నేను దక్కించుకోవాలి అని చెప్పేసి పురుషోత్తం అయితే ఆలోచించుకుంటాడు. సరే సార్, దేవాన్ని చంపేస్తాను, మా రౌడీలు ఉన్నారు, వాళ్ళని పంపించి నేను దైవాన్ని చంపించేస్తాను అని చెప్పగానే, ఏ నోరు మూసుకోవయ్యా, రౌడీల వల్ల అవుతుందా ఏంటి? దేవానే ఒక రౌడీ, ఆ రౌడీని ఇంకొక రౌడీ ఎలా కొట్టగలడని నువ్వు అనుకుంటున్నావు? నేను చెప్పినట్లుగా చెయ్యండి. ఇదిగోండి దేవా మిథున కూడా గుడికి బయలుదేరాడు. ఆ గుడిలో చాలామంది ఉంటారు. అలాంటి సమయంలోనే మనం దేవా పైన అటాక్ చేయాలి. మీ వాళ్ళని పంపించు, మీ వాళ్ళని పంపించి దేవా చుట్టుముట్టమని చెప్పు, అప్పుడు నేను గన్తో కాల్ చేస్తాను అని చెప్పగానే పురుషోత్తం అయితే సరే సార్, కానీ నా మనసు ఎందుకు ఒప్పుకోవడం లేదు, వాడు చాలా మంచివాడు అని చెప్పేసి పురుషోత్తం అంటూ ఉండగా, సరేనయ్యా నేను వెళ్ళిపోతున్నాను, మీ ఎమ్మెల్యే పదవి ఇంకా గాలికి పోయినట్లే, నేనైతే ఏం చేయలేను, రాక రాక అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారనుకున్నా కానీ ఇంత మూర్ఖుల్లాగా నువ్వు వదిలేస్తావని నేనైతే అనుకోలేదు, ఎవరిస్తారయ్యా నీకింత డబ్బు గెలవడానికి అని చెప్పేసి ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు పురుషోత్తాన్ని. అలా రెచ్చగొడుతూ ఉంటుంటే ఇంకా పురుషోత్తం అయితే సరే సార్, నాకు ఎమ్మెల్యే అవడమే ముఖ్యం, నా మనుషుల్ని ఇప్పుడే నేను పిలిపిస్తాను, వాళ్ళు ఏ గుడికి వెళ్తున్నారో చెప్పండి అని చెప్పగానే ఇంకా ఆదిత్య అయితే వాళ్ళు వెళ్ళే గుడి పేరు అయితే చెప్తాడు. ఇంకా ఆ గుడికి ఇరవై మంది రౌడీలనైతే పురుషోత్తం అయితే పంపిస్తాడు. పంపించి ఇంకా దేవా మీద అటాక్ చేయండి, లాస్ట్ మినిట్లో ఇంకా ఆదిత్య వచ్చి కాల్ చేస్తాడు అని చెప్పగానే ఇంకా రౌడీలు అయితే బయలుదేరి వాళ్ళు వెళ్ళే గుడికి అయితే వెళ్ళి అక్కడైతే కాపుగాసి ఉంటారు. ఒక పక్క అయితే ఇంకా మిథున తన భర్తను తీసుకొని గుడికి సంతోషంగా నడుచుకుంటూ వెళ్తుంది. అలా సంతోషంగా గుడిలో అడుగుపెట్టగానే ఆ రౌడీలైతే దేవాన్ని చుట్టుముడతారు. కానీ దేవా అయితే గమనించుకోడు. గమనించుకోకుండా తన పని తను చేసుకుంటూ గుడికైతే ఇంకా బయలుదేరి వెళ్తూ ఉంటారు. గుడిలో ఇంకా పంతులు గారు చెప్తూ ఉంటారు, వెళ్ళి ప్రదక్షిణ చేసి రండమ్మా అని చెప్పగానే దేవా మిథున కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఆ రోజు దసరా దసరా రోజు అయిపోవడంతో ఇంకా చాలా రష్గా ఉంటుంది గుడి అయితే. ఆ గుడిలోనే ఇంకా తిరుగుతూ ఉంటారు. ఇంకా రౌడీలు కూడా తిరుగుతూ ఉండి ఒక్కసారిగా దేవా మీద అటాక్ చేస్తారు గుడిలో. అలా అటాక్ చేయగానే దేవా అయితే వాళ్ళందరినీ కూడా చితక్ కొట్టేస్తూ ఉంటాడు. ఎవర్రా మీరు, నా మీద అటాక్ చేయడానికి వచ్చారేంట్రా, అసలు ఎవరు పంపించారు మిమ్మల్ని అనుకుంటూ మొత్తం రౌడీలందరినీ కొట్టేస్తూ ఉంటాడు. ఈలోపైతే ఇంకా ఆదిత్య అయితే ఒక చాటును ఉండి గన్ అయితే గురి పెడతాడు. గురి పెట్టినప్పటికీ కూడా గురి అయితే సరిగ్గా కుదరదు. ఆ జనాలలో దేవాకి గురి పెట్టడం కుదరకపోయేసరికి ఇంకా ఒక చాకు తీసుకుని అయితే దేవాన్ని చంపడానికి ఆదిత్య అయితే బయలుదేరుతూ ఉంటాడు. అలా బయలుదేరుతూ ఉండగా ఇంకా రౌడీలను కొడుతూ ఉంటాడు దేవా. ఇంకా వస్తూనే ఉంటారు, కొట్టినప్పటికీ కూడా ఇంకా రౌడీలు వస్తూనే ఉంటారు, దేవా కొడుతూనే ఉంటాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒక్కసారిగా అయితే మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ ఇలా అటాక్ జరిగింది, ఆ రోజు పుట్టినరోజు రోజు కూడా దేవాన్ని చంపడానికే వచ్చారు అని చెప్పేసి అన్నారు. ఈరోజు కూడా గుడిలో ఇంతమంది రౌడీలు, అసలు దేవా మీద ఎవరు కక్ష కట్టారు, దేవాన్ని చంపాల్సిన అవసరం ఎవరికుంది అని చెప్పేసి ఒక పక్కన నుంచొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒక పక్క కాంతం అయితే ఇంకా త్రిపురకు ఫోన్ చేస్తుంది. ఇదిగో మేడం గారు, మీరు ఏదో వాళ్ళిద్దరిని విడదీసేద్దామని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ బంధం ఇంకా బలపడుతుందే కానీ వాళ్ళైతే విడిపోవడం లేదు, ఇప్పుడే నాలుక మండుతుంది అని చెప్పేసి మిథున చెప్పేసరికి మా దేవా అయితే కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఇదిగో పెరుగులో చక్కెర వేసుకుని వెళ్ళి తన భార్యకు చక్కగా తినిపిస్తున్నారు. అబ్బో ఆ సీన్ నేను కాబట్టి చూశాను, ఓ my అమ్మమ్మో ఆ సీన్ మీరు చూస్తే ఇక్కడే కళ్ళు తిరిగి పడిపోయేవాళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా త్రిపుర అయితే ఈ విధంగా అంటుంది, ఏయ్ తింగరి, మీకు అన్ని లక్షలు ఇచ్చి మిమ్మల్ని అక్కడ ఉండమని చెప్పింది ఎందుకు, అన్ని లక్షలు మీకు దారపోసింది ఎందుకు, వాళ్ళిద్దరిని విడతీయమనే కదా. కానీ మీరు అక్కడుండి ఏం చేస్తున్నారు? భార్యాభర్తలు వాళ్ళు తినిపించుకుంటుంటే మీరు చూస్తున్నారా, చూసి ఆనందిస్తున్నారా? ఇంకొకసారి నాకు ఇలాంటి పిచ్చి ఫోన్లు చేసి పిచ్చి ఇన్ఫర్మేషన్ చెప్పకు.
కొంచెం మంచి ఇన్ఫర్మేషన్తో నువ్వు ఫోన్ చేయి, లేదంటే ఆల్రెడీ నేను నీకు చెప్పాను కదా, నేను మీకు ఎంత అమౌంట్ ఇచ్చానో అంత అమౌంట్ కూడా మీరు నాకు రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా త్రిపుర అయితే చాలా భయపెడుతూ ఉంటుంది. హలో మేడం గారు, మీరు అలా అనకండి, తప్పకుండా వాళ్ళిద్దరిని అయితే విడదీసే ప్లాన్లోనే మేము రాత్రి పగలు కష్టపడుతున్నాము అని చెప్పేసి ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది కాంతం. ఇంకా ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒక పక్క అయితే ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది గుడిలో. జరుగుతూ ఉండగా ఇంకా జనాల్లో పడి ఇంకా ఆదిత్య అయితే చాక్ తీసుకొని కత్తి తీసుకొని రావడం అయితే బయలు బయలుదేరుతాడు. కత్తి తీసుకొని ఇంకా జనాల్లో నడుచుకుంటూ వస్తాడు. అలా నడుచుకుంటూ వస్తుండగా ఇంకా ఒక పక్క ఆదిత్య అయితే దేవాని పొడవడానికి తన దగ్గరలోకి రాగా ఇంకా దేవా అయితే వాని చెయ్యి పట్టుకొని ఆదిత్య చెయ్యి పట్టుకొని ఆపేస్తాడు. ఆపేసి, నువ్వా నన్ను చంపాలనుకుంటుంది, నువ్వా? నేను నీకేం అడ్డొచ్చానని నన్ను చంపాలనుకుంటున్నావు? నిన్ను ఇలా చేస్తే ఊరుకోను అని చెప్పేసి ఇంకా ఒక్కసారిగా చంపంటే కొడతాడు ఆదిత్యని. అది ఆ విషయం అక్కడున్న మిథున చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య, నువ్వు చాకు పట్టుకుని వచ్చావు, నువ్వు కత్తి పట్టుకుని వచ్చావు నా భర్తను చంపడానికా? ఏ మా నాన్న నువ్వు ఒకటైపోయారా? ఎందుకు నా భర్తను చంపాలనుకుంటున్నారు? ఇంతమంది రౌడీలను పంపించి నా భర్తను చంపాలనుకునే అవసరం ఎవరికుంది అని నేను ఇప్పుడే అనుకుంటున్నాను. కానీ అది నీ వల్లే అన్న విషయం ఈ రోజు తెలిసింది. నిన్ను ఇంకా ఊరుకోను, ఇప్పుడే నేను నిన్ను పోలీసులకు అప్పచెప్తాను. నీకు యావజ్జీవ కారాగార శిక్ష పడాల్సిందే. ఎందుకు నా భర్తని నన్ను విడదీయాలనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజమే. నేను ఆ రోజే చెప్పాను. నేను ఏ రోజు కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను కానీ నువ్వంటే ఇష్టమని కానీ నేను చెప్పలేదు. కానీ నువ్వే ఇష్టం ఇష్టం అని చెప్పేసి నా వెంట పడ్డావు. కానీ టైంకి పార్వతీ పరమేశ్వర్ల ద్వారా దేవాతో నా మెడలో తాళి పడ్డాయింది. అందుకని చెప్పేసి ఇంకా నేను దేవాతోనే ఉంటానని నీకు క్లియర్గా చెప్పాను. కానీ నువ్వు నా మీద ఉన్న వ్యామోహంతో నా భర్తను చంపేసి నన్ను నీ దాన్ని చేసుకోవాలనుకున్నావు. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఇలాంటి చీప్ మనిషి అని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు ఆదిత్య అని చెప్పేసి మిథున అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మిథున, ఇంకా వీడితో నీకు మాటలేంటి, వాడి నిజస్వరూపం ఏదో నేను చెప్దాం అనుకున్నాను నీకు. ఒకరోజు అయితే మిథునని వదిలేసే, నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తానన్నాడు వీడు. ఆ రోజు కూడా మేమిద్దరం కూడా కాలర్ పట్టుకున్నాము, ఆ విషయం నువ్వు చూసావు. కానీ నేను ఏ రోజు కూడా నీకు ఆ విషయం చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను, వీడు ఎలాంటి వాడో నీకు ఈరోజు తెలిసింది కదా. ఇలాంటి వాళ్ళకు నువ్వు దూరంగా ఉండు. పైకి మామూలుగానే కనిపిస్తారు, కానీ వాళ్ళ మనసు అంతా కూడా విషంతో నిండిపోతుంది. ఈరోజు నన్ను చంపేసి నిన్ను దక్కించుకోవాలన్న దురాలోచనతో వీడిక్కడికి వచ్చాడు. వీడిని ఇంకా వదిలిపెట్టను నేను అని చెప్పేసి కాలర్ పట్టుకొని చంపేస్తూ ఉంటాడు. చంపబోతూ ఉంటే ఇంకా పురుషోత్తం అయితే అక్కడికి వస్తాడు. వచ్చి, ఇదేంటి ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది, దేవాన్ని చంపితే నేను ఎమ్మెల్యే అవుదామనుకుంటే దేవా ఆదిత్యని చంపే స్థాయికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం బయటపడ్డామంటే నా ఎమ్మెల్యే పదవి కూడా పోతుంది. ఈ గొడవల్లో నా పేరు వచ్చిందంటే మాత్రం నా ఎమ్మెల్యే పదవికి చాలా చాలా అంటే చాలా చెడ్డ పేరు వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి పురుషోత్తం తప్పించుకుని అయితే వెళ్ళిపోతాడు. ఇంకా నన్ను క్షమించు దేవా, నేను కావాలని చేయలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. కావాలని చేయకపోవడం ఏంటి, నువ్వు కావాలనే చేశావు. నా భార్యను నీ భార్యను చేసుకోవాలనే దురాలోచన నీకు ఎప్పటి నుంచో ఉంది. అది నెరవేర్చుకోవడం కోసమే నువ్వు ఈరోజు ఇలాంటి పన్నాగం పన్నావు అని చెప్పేసి ఆదిత్యను చాలా గట్టిగా అంటూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉండగా ఆదిత్య అయితే సారీ ఆదిత్య, మిథున నన్ను క్షమించు, ఈ ఒక్కసారికి నన్ను విడిచిపెట్టండి, ఇంకొకసారి మీ జోలికైతే నేను రాను అని చెప్పేసి ఆదిత్య క్షమాపణ అడుగుతూ ఉంటాడు. కానీ మిథున అయితే వద్దు ఆదిత్య, ఇంకా నీ మీద నమ్మకం లేదు, ఇది రెండవసారి ఇలా జరగడం, కానీ ఫస్ట్ సారి కూడా నువ్వు కాదేమో అని నేను అనుకున్నాను, కానీ ఆ రోజు కూడా బర్త్డే ఈవెంట్లో దేవాన్ని చంపాలనుకున్న బుల్లెట్ నాకు తగిలింది, అంటే ఆ రోజు కూడా దేవాన్ని చంపాలనుకున్నది నువ్వే, అప్పుడు తప్పిపోయింది కాబట్టి, అప్పుడు నువ్వు అనుకున్నది జరగలేదు కాబట్టి ఇప్పుడు జరిపించడానికి నువ్వు వచ్చావు, ఇంకా నేను నిన్ను నమ్మను ఆదిత్య. దేవా పద పోలీసులకు అప్పగిద్దాం, మనకెందుకు, తినకి ఏమైనా అయితే ఆ నేరం నీ మీద పడుతుంది, తినని పోలీసులకు అప్పచెప్తేనే తనకి ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా ఉంటాడు, ఇప్పుడే నేను మా నాన్నకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి హరివర్ధన్కి అంతా కాల్ చేసి చెప్తుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది, ఇలాంటి వాడా ఇలాంటి వాడా ఆదిత్య, నువ్వు పోలీసులకు అప్పగించు, వాడు బయటికి రాకుండా నేను చూసుకుంటాను అని మాట్లాడుతూ ఉంటాడు హరివర్ధన్. ఇంకా అప్పుడే ఇంకా త్రిపుర రోహిత్ అయితే బయటికి వస్తారు. వచ్చి ఇంకా అడుగుతూ ఉంటారు, ఏమైంది మామయ్య గారు అని చెప్పేసి త్రిపుర అడగగానే, ఏంటమ్మా ఏమైందంటావు, మీ తమ్ముడు ఏం చేశాడో తెలుసా, దేవాని చంపబోయాడంట, కత్తి తీసుకుని దేవా మీదకు వెళ్తుంటే మిథున చూసింది, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడానికి వెళ్తున్నారు మీ తమ్ముడిని అని చెప్పగానే త్రిపుర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మావయ్య గారు అలా చెప్తున్నారు, నా తమ్ముడు అలాంటి వాడు కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎలాంటి వాడు వాళ్ళు అక్కడ లైవ్లో చూస్తున్నారమ్మా, నువ్వెందుకు ఇలా చెప్తున్నావు, ఎలాంటి వాడు కాదు ఇలాంటి వాడు కాదు అని. ఇప్పుడే పోలీస్ స్టేషన్లో అప్పచెప్తున్నారు, ఖచ్చితంగా పదేళ్ళు పన్నెండేళ్ళ వరకు బయటికి రాకుండా చేస్తాను, నా అల్లుడి జోలికి వెళ్తాడా, నా కూతురు జోలికి వెళ్తాడా, అలాంటి వాడిని నేను బ్రతకనివ్వను అని చెప్పేసి హరివర్ధన్ అంటంతో త్రిపుర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమండి మీరన్నా చెప్పండి మామయ్య గారికి, నా తమ్ముడిని వదిలిపెట్టమని చెప్పండి, బుద్ధి గడ్డి తిని అలాంటి పని చేశాడు, ఇంకొకసారి నేను కానీ నా తమ్ముడు కానీ నా ఫ్యామిలీ కానీ మిథున ఫ్యామిలీ జోలికి పోము, ఈ ఒక్కసారికి క్షమించి నా తమ్ముడిని వదిలిపె చెప్ వదిలిపెట్టమని చెప్పండి అని చెప్పేసి రోహిత్కి అయితే చెప్తూ ఉంటుంది. నాన్న చూడు నాన్న, నీ కోడలు ఎలా ఏడుస్తుందో, ఈ ఒక్కసారికి తనను వదిలిపెట్టే నాన్న అని చెప్పేసి రోహిత్ బ్రతిమలాడడంతో సరే నేను వెళ్ళి మాట్లాడతాను పోలీస్ స్టేషన్లో, ఇంకొకసారి నా కూతురి కంటికి కానీ నా కంటికి కానీ ఆదిత్య కనిపించడానికి వీల్లేదు, తను ఎక్కడికైనా పక్క దేశానికి పంపించేయండి అని చెప్పేసి హరివర్ధన్ అయితే అంటూ ఉంటాడు.
ఈ విధంగా పురుషోత్తం ద్వారా అయితే బతుకమ్మ పండుగ రోజున దేవాన్ని చంపడానికి ప్లాన్ చేసిన ఆదిత్యకి ఎదురు చుక్క అయితే ఎదురైంది. కానీ ఎటువంటి ప్లాన్ చేసినప్పటికీ కూడా దేవాని మిథునని విడదీయలేమని చెప్పేసి ఆదిత్యకైతే అర్థమైపోయింది. ఇంకా మిథున అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. నా భర్తని చంపడానికి వచ్చారు, కానీ నా భర్తకి ఎటువంటిది కాలేదు అని చెప్పేసి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. మీలో ఎవరికైనా సరే దేవా మిథున కలవాలి అని ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.